అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనకి విజయవాడ నుండి కాజీపేట వరకు నిర్మిస్తున్న అడిషనల్ బైపాస్ లైన్ యొక్క నిర్మాణం ఈ వీడియోలో కొంత పోర్షన్ వరకు చూపిస్తున్నాను. ఆల్రెడీ దీని గురించి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఒక వీడియోలో ఇచ్చాను. సో అది చూడాలనుకున్న వారు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఒకసారి చూడండి. మీకు అది చూస్తే ఇది ఇంకా బాగా అర్థమవుతుంది. సో ఇందాక ఇమేజ్లో చూపించిన విధంగా లాస్ట్ టైం వీడియో కవర్ చేసినప్పుడు టువర్డ్స్ విజయవాడ కాజీపేట సెక్షన్లో స్టార్ట్ అయిన వర్క్స్ చూపించాను. అండ్ విజయవాడ విశాఖపట్నం సెక్షన్లో ఉన్న గుణదల మరియు ముస్తాబాద్ వైపు జరుగుతున్న పనులు కూడా ఇదివరకు చూపించాను. సో దీని మీద రెగ్యులర్గా వన్స్ ఇన్ సిక్స్ మంత్స్కి ఒకసారి అప్డేట్ ఇస్తూనే ఉన్నాను. ఎందుకంటే దీని ప్రోగ్రెస్ చాలా స్లోగానే జరుగుతుంది. ఇప్పుడు చాలా వరకు స్పీడ్ అయితే అందుకుంది. ప్రజెంట్ మనం ముస్తాబాద్ రైల్వే స్టేషన్ రీచ్ అవుతున్నాం. అడిషనల్గా రెండు లూప్ లైన్స్ నిర్మించడం జరిగింది కొత్తగా, అండ్ వైడ్ ప్లాట్ఫామ్ కూడా నిర్మించారు. యాక్చువల్లీ ఇక్కడైతే మనకి ఏ బండ్లకి స్టాప్స్ అయితే లేవు, జస్ట్ టెక్నికల్ హాల్ట్స్ అయితే ఉండొచ్చు కొన్ని ట్రైన్స్కి, ఎస్పెషల్లీ మెమో ట్రైన్స్కి. ఎంతమంది ఎందుకంటే కొంతమంది స్టాఫ్ ట్రావెల్ చేస్తూ ఉంటారు. అయితే ఇది ప్యాసింజర్ ట్రైన్స్కి ఉపయోగపడదా కేవలం గూడ్స్ కోసం అంటే, మీకు దేశంలో నిర్మించిన ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయినా ముందు గూడ్స్ను ఉద్దేశించే నిర్మిస్తారు. సో గూడ్స్కి ఉపయోగపడితే ఖచ్చితంగా ఏదైనా ఎమర్జెన్సీ సిట్యుయేషన్లో కూడా మనకి ప్యాసింజర్ ట్రైన్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు డెడికేటెడ్ ఫ్లైట్ కారిడార్ ఉందనుకోండి, అదే రూట్లో మనకి రెగ్యులర్ రూట్ కూడా ఉంటుంది కదా. ఎప్పుడైనా ట్రైన్స్ డీరైల్ అయితే ఉన్న ప్యాసింజర్స్ ట్రైన్ని దాని మీదుగా కూడా తిప్పుకోవచ్చు. సో ఫ్రైట్కి మాత్రమే పెడుతున్నారని అనుకోకండి, దీనికి కూడా వాడచ్చు, డిపెండ్స్ ఆన్ ట్రాఫిక్ అన్నమాట. అయితే ఈ స్టేషన్లో చాలా వరకు అయిపోయింది, త్వరలో కమిషన్ చేయొచ్చు with in the station limits వరకు. యార్డ్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది మొత్తం, ఇంక్లూడింగ్ వైరింగ్తో సహా. కొత్తగా నిర్మించే పాయింట్ కనెక్షన్స్, వైర్ కనెక్షన్స్ కూడా వేశారు. జస్ట్ ఆ పాయింట్ కనెక్షన్స్ ఇస్తే సరిపోతుంది.
సో ఇక్కడ వరకు ట్రాక్ వేశారు. ఇక్కడ నుండి మనకి ట్రాక్ హైట్గా వెళ్ళి ఒక ఫ్లైఓవర్ కింద మన రైల్వే ట్రాక్ని క్రాస్ చేసిద్ది అనమాట. దీన్నే రైల్ ఓవర్ రైల్ బ్రిడ్జ్ అని అంటారు. సో మోస్ట్లీ ఇది వరకు ఇక్కడ ఉన్న ల్యాండ్ దొరకడం కష్టం అవడం వల్ల ఏమో ప్రాజెక్ట్ డిలే అయి ఉండొచ్చు. ప్రస్తుతానికి చూస్తే ఆల్మోస్ట్ అయిపోయింది. బ్రిడ్జెస్ అంతా నిర్మించారు, దానికి అవసరమైన ల్యాండ్ కూడా తీసుకున్నట్టే ఉన్నారు ఆల్మోస్ట్. ఎందుకంటే ఎక్కడ వర్క్ జరగని భూమిలాగా ఏం మిగిలినట్టు ఏం కనిపించట్లేదు. సో ట్రైన్ ఇక్కడ మనకి ఘాట్ సెక్షన్ లాగా పైకి ఎక్కిద్దన్నమాట. అండ్ ఇక్కడ చూసారా, కొత్తగా నిర్మించే rail over rail bridge launching జరుగుతుంది. మనకి విజయవాడ గూడూరు సెక్షన్లో కూడా గూడూరు స్టేషన్ వచ్చే ముందు రైల్ ఓవర్ రైల్ బ్రిడ్జ్ ఉంది, కానీ అది కంప్లీట్గా కాంక్రీట్ బేస్డ్. ఇదైతే మిడిల్లో ఉన్న స్పాన్ మనకి స్టీల్ గ్రిడ్డర్ లాంటివి. సో కొద్దిగా దూరంగానే నిర్మించాడు మీరు గమనిస్తే, ఎందుకంటే ఫ్యూచర్లో అడిషనల్ లైన్స్ వస్తే మళ్ళీ దీని బేస్మెంట్ విరగకుండా మళ్ళీ కొత్తది కట్టాల్సి వస్తుందనే ఉద్దేశంతో స్పాన్ యొక్క లెంగ్త్ పెద్దగానే చేశారు. అండ్ ఇటువైపు కూడా దాదాపు మనకి అయిపోయింది ల్యాండ్. చాలా వరకు మట్టి పనులు జరిగాయి, ఇంకా ట్రాక్ లేయింగ్ ఉంటుంది. మోస్ట్లీ బ్రిడ్జెస్ అన్నీ అయిపోయాయి, ఇంకా మేబీ మైనర్ మక్స్ ఉండొచ్చేమో. అది అయిపోతే మనకి కంప్లీట్గా ల్యాండ్ ఫిల్లింగ్ చేసుకోవచ్చు అండ్ ట్రాక్ చేసుకో ట్రాక్ లేయింగ్ చేసుకోవచ్చు.
గుణదల స్టేషన్ అయితే రీచ్ అవుతున్నాం. సో అవుటర్స్లో ఉన్న మేజర్ బ్రిడ్జ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ project almost more than three four years నుంచి జరుగుతుందని అనుకుంటున్నాను. నాకు ఎగ్జాక్ట్గా క్లారిటీ లేదు. ఒకవేళ మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ప్రజెంట్ గుణదల స్టేషన్ ఎంటర్ అయ్యాం. అండ్ మనకి ఫ్యూచర్లో గుణదల స్టేషన్ డెవలప్ చేయాలని విజయవాడకి ఆల్టర్నేట్ శాటిలైట్ స్టేషన్గా నిర్మిస్తున్నారు. ప్రతి డైరెక్షన్లోనూ ఒకటి ఉంది. విశాఖపట్నం రూట్లో గుణదల, మచిలీపట్నం గుడివాడ సెక్షన్లో రామవరప్పాడు, కాజీపేట సెక్షన్లో రాయనపాడు. సో స్టేషన్ యొక్క నిర్మాణం ఆల్మోస్ట్ అయిపోయింది. ఎంట్రన్స్ దగ్గర అయితే కొద్దిగా గ్రాండ్ లుక్ ఇవ్వాలి కదా ఎలివేషన్తో ప్రస్తుతం మా వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇవంతా చేస్తే పర్లేదు కానీ ముందు ట్రైన్స్ ఆగకపోతే ఇవన్నీ యూస్లెస్సే. సో హోప్ఫుల్లీ ఇస్తారని అనుకుందాం హాల్స్. ఊరు కూడా ఇటువైపు పెరిగింది కదా. అండ్ ఈ వీడియోలో ఇంతే. Thanks for watching.